ఓం నమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ్ గోవిందాయ గోపీ జనవల్భయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ గు నమ క్రీం క్రీం మహాకాళికాయనమా ద్రాంత దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడి అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రే ఆదం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటికి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వర ప్రభావం ఈ రకంగా చూపబోతున్నాయి ప్రధానంగా వివిధ గ్రహాలంతా కూడా స్థితిగతి ఈ రకంగా అనుగ్రహం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి శనీశ్వర దోష నివారణార్థం మేషరాశి జాతకులు ఎటువంటి పరిహారం ఆచరించాలి క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది విశ్లేషణలో మీకు అంతా కూడా పరిహార పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున వీడియో అంతా కూడా చూడండి మీకు పరిష్కారం దొరుకుతుంది ప్రధానంగా మేషరాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరులో మీరు ఏలినాటి శని ప్రాణంలో ఉన్నారు కమనా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము తిలదానము అంతా కూడా ఆచరించాలి శనీశ్వర మూలమంత్ర జపాలు అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో చేయించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అదృష్టయోగం సిద్ధించడానికి అంతా కూడా జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే నుంచి ఆగస్టు దాకా రాజయోగం సిద్ధించి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ రవి భగవాను అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేసి మీకంతా కూడా స్వల్పంగా ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు శని చూడడం దాకా కూడా మీర సంచారం చేయడం రాజయోగ కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కర్మ ఫలతాత తగిన శని అంతా కూడా కర్మయోగాన్ని ఇవ్వబోతున్నాడు కర్మ సిద్ధాంతాన్ని ప్రకారంగా మీరు పుణ్యకర్మ చేస్తే పుణ్యయోగాన్ని ఇస్తారు తద్వారా మీకంతా కూడా పుణ్యకర్మాలు చేయడానికి ప్రయత్నం చేయండి దైవికమైన కర్మాలంతా కూడా చేయడానికి ప్రయత్నం చేసుకోండి పుణ్యక్షేత్ర దర్శనాలు రాజయోగ అవుతుంది ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కాలబెరవ స్వామికి అంతా కూడా భస్మాభిషేకం చేయించుకోవడం మంచి శుభ ఫలితానంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి ఈ సంవత్సరంలో అంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది జూన్ నుంచి ఆగస్టు దాకా రాజయోగాలు ఆకస్మిక్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ఈ యొక్క కమలాత్మికాదేవి మూలమంత్ర సహితంగా శ్రీ సుక్త విధానంగా తామరపులతోటి తేనెతోటి అభిషేకాలు హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క సంవత్సరంలో అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్న అభివృద్ధి యోగం సిద్ధిస్తుంది అంటే మధ్య భాగంలో అనమాట ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో దాకా అదృష్ట అదృష్టయోగంగా కలిసి వస్తుంది మరియు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి మీకు అంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ రాజు యొక్క కారకుడుగా శుక్రుడు బృహస్పతి అంగారకుడంతా కూడా యోగకరంగా మారబోతున్నాడు ప్రధానంగా చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత ఈ యొక్క ఉచస్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ప్రధానంగా మీకు అంతా కూడా అదృష్టం కలిసి రావడానికి వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా జన్మజాతకంలో ఉండే గ్రహాలకు కూడా పరిహారం చేసుకోండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది నవగ్రహ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం తెలదానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సుబ్రహ్మణ్యం శాంతి హుమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజ్య కార్యక్రమం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులు ఈ నాలుగు గ్రహాలకి శాంతి పూజలు ఆచరించాలి జన్మ జాతకం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు రాహు మరియు శని భగవానుడు కంట జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరుగుతాయి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఈ సంవత్సరంలో అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అంతా కూడా సంపూర్ణమైన ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది రాజయోగ కారణం అవుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఉద్యోగంలో మార్పులు తప్పిస్తుంటాయి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీమాత్రమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాద్ ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకే అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా తెలించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగ కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధాసర్ అసలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్గంలో సూర్యభగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జరమను నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరునడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా హోమాని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కుబేర శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బగ్లాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగాన్ని సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం తీస్తుంది శ్రీమాత